Welcome to RL13 News. అమావాస్య కాలభైరవ స్వామికి శనీశ్వర స్వామి పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక పూజలు. జీవీఎంసీ 65వ వార్డు పరిధి వాంబే కాలనీ ప్రాంతంలో ఉన్న గరుడాద్రి కొండపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో అమావాస్య పురస్కరించుకుని ఆలయ కమిటీ ప్రతినిధుల ఆధ్వర్యంలో కాలభైరవ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో జరిగిన ఈ ప్రత్యేక పూజా కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కాలభైరవ స్వామికి అభిషేకాలు, పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ప్రతినిధులు మాట్లాడుతూ ప్రతి అమావాస్యకు కాలభైరవ స్వామికి ఈరోజు శనేశ్వర స్వామి పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. కాలభైరవ స్వామికి ఎంతో ఇష్టమైన రోజు అమావాస్య అని చెప్పారు. అమావాస్యల్లో ఎంతో శక్తివంతమైనదిగా మన పెద్దలు చెబుతారని అన్నారు. ఇంతటి శక్తివంతమైన ప్రాముఖ్యత కలిగిన అమావాస్యలో కాలభైరవ స్వామిని దర్శించుకుని పూజిస్తే వారి అనుకున్న కోరికలు తీరుతాయని ప్రజలు విశ్వసిస్తారు అని అన్నారు. అనంతరం పూజకు విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలు సమర్పించారు. ఈ యొక్క పూజా కార్యక్రమం రాఘవేంద్ర శర్మ సారథ్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెంటకోట రాజు, కమలాకర్, దేవి టీచర్, నాగమణి, అనిత, చాముండేశ్వరి, శ్రీలక్ష్మి, లక్ష్మమ్మ, మంగమ్మ మరియు ఆలయ కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
విజ్ఞప్తి. ఈ రోజున వైశాఖ బహుళ అమావాస్య, భౌమవాసరం, రోహిణి నక్షత్రం. అందులో రోహిణీ కార్తెలో స్వామివారి శనీశ్వర జయంతి కూడా పడింది. ఇటువంటి మహాపర్వదినంలో స్వామివారి యొక్క కాలభైరవుడి యొక్క పంచామృతాభిషేకాలు, అలాగే కాలభైరవ హోమం చాలా కడురమ్యంగా జరిగింది. అందులో ప్రత్యేకంగా నవగ్రహాల యొక్క దృష్టి అందరి మీద, శనీశ్వరుడు అంటే భయం. అటువంటి శని బాధలు ఏమైనా సరే ఇటు బాధలు పోతాయి. ఈ మహాపర్వదినంలో కాలభైరవ స్వామి యొక్క హోమంలో ఎవరైతే పాల్గొంటారో వారికి అఖండమైన ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని ముఖ్యంగా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రపంచంలో ఉన్న కాలభైరవ స్వామి యొక్క అమావాస్య ప్రత్యేకంగా శనీశ్వర జయంతిగా పుట్టిన తేదీ కాబట్టి అందరూ కూడా ఆ స్వామివారిని దర్శించుకొని ఈ యజ్ఞాల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో భగవతే కాలభైరవాయ నమః.
నమో నారాయణాయ. ఈరోజు అమావాస్య, అందులో శనీశ్వరుడు పుట్టినరోజు రావడం ఎన్నో సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఈ రెండు కలిపి రావడం అన్నది శనీశ్వరుడికి శాంతి హోమం అన్నది నిర్వహించడం జరిగింది. అలాగే మన జాతకరీత్యా కానీ, అలాగే ఏళ్ళనాటి శని కానీ ఉన్న వాళ్ళకి ఈరోజు ఆ శనీశ్వరుడికి శాంతి కలిగే శాంతి కలిగే రూపాన్ని ఈరోజు ఆ యొక్క శాంతి హోమం అన్నది నిర్వహించడం జరిగింది. మరి అలాగే ప్రతి అమావాస్యకి కూడా ఈ యొక్క గాజువాకలో వాంబే కాలనీ కొండపైనున్న కాలభైరవ స్వామికి పంచామృత అభిషేకం, అలాగే మహా అమావాస్య రోజు మహాహోమం కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈరోజు అలాగే శాంతి హోమం నిర్వహిస్తూ కాలభైరవ స్వామికి మరి మనం ఏదైనా సరే పనులు అనుకుంటూ ఉంటే ఆ పనులు మనకు ముందుకు సాగుతూ ఉండవు. మరి అలాంటి విషయం ఏంటంటే మనకి స్వామివారి ఆలయంలో గరుడాద్రి కొండపై వీక్షేస్తున్న వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధ్వజస్తంభ మహోత్సవం 4, 5, 6 తారీఖుల్లో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. తరతరాలు 100 తరాలు నిలిచే ఈ యొక్క ధ్వజస్తంభ మహోత్సవంలో భక్త మహాశయులందరూ పాల్గొని స్వామివారికి మీకు తోచిన రీతిలో, ఎందుకంటే 100 సంవత్సరాల యొక్క ధ్వజస్తంభం అన్నది మహోత్సవం అన్నది మరి అది మనకి అదృష్టం ఉంటేనే కానీ చూడనిది, అదృష్టం ఉంటేనే కానీ మనం ఇందులో భాగస్వాములు అవ్వలేము. మరి అంతటి గణనీయమైన ఈ వైకుంఠనాథుడి ఆలయంలో గరుడాద్రి కొండపై మరి ఈ 4 రోజులు కూడా అంగరంగ వైభవం.
ఈరోజు వైకుంఠ శ్రీదేవి భూదేవి వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో సన్నిధిలో ఉన్నటువంటి కాలభైరవ స్వామి మహా అభిషేక హోమం ఈరోజు జరిగింది. ఈ హోమం ఈరోజు శనేశ్వరుడు కూడా జన్మదిన సందర్భంగా ఈరోజు వైశాఖ మాసంలో వచ్చే మంచి కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఆలయ కమిటీ ధర్మకర్త మంజుల గారు, మా సోదరి దేవి టీచర్ గారికి, ఇక్కడ 76 నుంచి రాజేశ్వరి గారికి, అలాగే ఇక్కడ కంటకోరాజు గారికి, ఆలయ కమిటీ సేవకులకు, అర్చక స్వాములు అందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ప్రతి వారం ప్రతి నెలలో వచ్చే అమావాస్య కూడా భారీ స్థాయిలో మహాహోమం మహా అభిషేకం నిర్వహించారు. కాలభైరవ స్వామి ఉన్న మనకున్న సమస్యలు కాలాన్ని నిర్ణయించే కాలభైరవ స్వామి అనుగ్రహం పొందాలని ఈరోజు పూజలో పాల్గొన్న అనేక విశేష వందలాది మంది భక్తులు వచ్చి ఈరోజు కాలభైరవ స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. వారికి కూడా కాలభైరవ స్వామి దర్శనం చేసుకున్న పాటు అమావాస్య రోజు కంపల్సరీ వారి బూడిద పాటు నువ్వుల నూనె నలుపు ఎరుపు తెలుపు దారంతో వారు స్వామి పెట్టుకొని వారికి ఎవరైతే ఈ నైవేద్యం ఈ సమర్పిస్తారో కాలభైరవ స్వామి సమర్పించడం వల్ల కాలభైరవ స్వామి అనుగ్రహం పొంది వారికి ఉన్న శరీర సంబంధించిన బాధలు కానీ వాళ్ళకున్న ఆర్థిక సమస్యలు కష్టాలు సర్వరోగ నివారణటువంటి కాలభైరవ స్వామి హోమంలో అభిషేకం పాల్గొన్న వారందరూ కూడా కాలభైరవ స్వామి అనుగ్రహం ఆశీర్వాదం చెప్పి మనస్ఫూర్తి కోరుతూ, అలాగే రేపు రాబోయే రోజు వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎప్పుడు ఎప్పుడు చూస్తున్న ధ్వజస్తంభ మహోత్సవ మహా కార్యక్రమాన్ని కూడా భక్త మహాజనులు అందరూ విచ్చేసి ఆ కార్యక్రమం కూడా విజయవంతం అయ్యి ఆ కార్యక్రమంలో పాల్గొని మీరు కూడా పునీతులు అవ్వాలని చెప్పి కోరుకుంటూ 4, 5, 6 తారీఖుల్లో కార్యక్రమం జరుగుతుంది. 4వ తారీఖు ప్రారంభమవుతుంది, 5వ తారీఖు హోమాలు, 6ని ప్రతిష్ట, 5, 6, 7 3 రోజులు కూడా మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. 5, 6, 7 తారీఖులో మహా అన్నదానం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పరిచిన ఆలయ ధర్మకర్త మంజుల గారికి, ఆలయ సేవకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ కులమత రాజకీయాల